హాయ్ అండి, ఈరోజు కుకింగ్ బ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. సో ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏమేమి వండాను అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈరోజు నా పరిస్థితి ఎలా ఉంది అంటే హోటల్లో చెఫ్ పరిస్థితి ఎలా ఉంటుందో అలా ఉంది అన్నమాట. ఇంట్లో నుంచి ఆర్డర్లు వస్తూనే ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి ఈవినింగ్ డిన్నర్ దాకా కిచెన్లో మలమలా మాడిపోయాను అనుకోండి. సో ముందుగా అయితే టిఫిన్ ప్రిపేర్ చేశాను. టిఫిన్లోకి మినపప్పు బాగా నానబెట్టి పెట్టడం వల్ల చాలా ఫ్లఫీగా వచ్చినాయి అనమాట వడలు అనేవి. సో మినపప్పు నైట్ అంతా నానబెట్టి మిక్సీ పట్టుకున్నాను, వాటర్ ఎక్కువగా యాడ్ చేయకుండా. తర్వాత సాల్ట్ ఎక్కువగా యాడ్ చేయడం ఎందుకు, సాల్ట్ ఎక్సెస్ సాల్ట్ ఎందుకు బాడీలోకి పంపించడం అని చెప్పేసి వాము ఒకటి యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఈలోపు పిల్లలకైతే పాలైతే పోసిస్తున్నాను అనమాట. సో పాలల్లో పసుపు వేసుకొని తాగితే హెల్త్కి చాలా మంచిది. సో బాబు అయితే పసుపు వేసుకొని తాగుతాడు, కానీ పాప మాత్రం చాలా టేస్టీ ఫుడ్ కావాలంటుంది ఆమె. పాలంటేనే నచ్చదు ఆమెకి. సో ఏదోలా బాడీలో పంపించాలి కాబట్టి బూస్ట్ అయితే వేసి ఇచ్చారన్నమాట. బాబుకైతే ఇలా ఆర్గానిక్ పసుపు వేసి కొద్దిగా షుగర్ యాడ్ చేసి పాలైతే ఇచ్చారనమాట తాగడానికి. పసుపు యాడ్ చేసుకొని తాగడం అనేది ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నట్టయితే ఎలాంటి డౌట్ పడకండి. ఎందుకంటే పసుపులో మనకి ఐరన్ లెవెల్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి పసుపు అనేది హెల్త్కి చాలా మంచిది. పాలలో యాడ్ చేసుకొని తాగితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో పిల్లలకైతే ఫస్ట్ అయితే పాలు ఇచ్చేసాను అన్నమాట. తర్వాత వడలోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, టమాటో పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. మినపప్పు వడలోకి టమాటో పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఒక కడాయి పెట్టుకొని పచ్చిమిర్చి, టొమాటోలు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకొని టమాటాలు ఉడికించుకుంటున్నాను అనమాట. నేను చట్నీ ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా టమాటాలు ఇలాగే వేస్తూ కట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం ఎలాగో మిక్సీ పడతాం కదా, నీట్గా కట్ చేయడం ఎందుకని చెప్పేసి. కర్రీకి కూడా ఇలాగే కట్ చేస్తాను అనుకునేరు, కర్రీకి మాత్రం చాలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తూ ఉంటాను. సో టమాటో పచ్చడికి అయితే మనకు టైం ఎక్కువగా ఉండదు, టైం సేవ్ అవుతుంది కాబట్టి ఇలాగే కట్ చేసి వేస్తూ ఉంటాను. టమాటాలన్నీ కట్ చేసుకొని ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత పక్కనుంచుకొని ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. సో పల్లీల్ని దూరగా వేయించుకొని పల్లీలు, ఈ టమాటాలు అన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని చట్నీ ప్రిపేర్ చేసుకొని పోపు పెట్టేసుకొని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడైతే వడలైతే వేసేస్తూ ఉన్నాను. అసలు ఎంత ఫ్లఫీగా వచ్చిందో పిండి అయితే, వడలు కూడా చాలా టేస్టీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి. సో ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే టిఫిన్ ఏదైనా ఉందంటే నాకు ఈ వడలు మాత్రమే అని అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఈజీగా వేయడం ఈజీ, అంత స్టవ్ అంతా మెస్సీగా కాకుండా ఉంటుంది. మనం తినడం తినడానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. సో వడలు అయితే ప్రిపేర్ చేసి బాబుకైతే ఇచ్చేసాను అన్నమాట.
తర్వాత ఇంట్లో పొడులన్నీ కూడా నిండుకున్నాయి, ఏ పొడి కూడా లేదన్నమాట కర్రీలోకి. సో అందుకని చెప్పేసి నువ్వుల పొడి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నువ్వులను అయితే వేయిస్తున్నాను అన్నమాట. నేనైతే పల్లి పొడి అసలు యూజ్ చేయను, నువ్వుల పొడి యూజ్ చేస్తూ ఉంటాను. మనకి ఆ నువ్వులు అనేవి ఐరన్ రిచ్ ఫుడ్ కదా. అయ్యో బాటిల్స్ అనేది వీడియో చూడండి ఎలా రికార్డ్ అయ్యిందో. ఇలా గరం మసాలా, పల్లీల పొడి, నువ్వుల పొడి, కొబ్బరి పొడి అన్నీ కూడా పొడిలు ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత లంచ్లోకి అయితే రైస్ అయితే పెట్టేశాను. సో రైస్ అంతా కూడా కుక్ అవుతూ ఉన్నప్పుడే మన పాయల కూర ఉంటుంది కదా, సో పాయల కూరని పెసరపప్పు వేసి ఇలా కుక్కర్లో పెట్టేశాను అనమాట. అప్పటికే చాలా ఓవర్ హీట్ అయిపోతుంది నాకు. సో పచ్చడి ఉండింది, గడ్డ పెరుగు ఉండింది. సో ఇలా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది అన్నమాట. కాస్త రెస్ట్ తీసుకున్నానో లేదో ఎంబటే మళ్ళీ స్నాక్స్ టైం స్టార్ట్ అయిపోయింది. ఇలా త్రీ టైమ్స్ బదులు ఫోర్ టైమ్స్ కుకింగ్ అవుతుంది అన్నమాట ఈ సమ్మర్ హాలిడేస్లో. సో ఫుల్ టైం చెఫ్ అవతారం ఎత్తేసాను నేను. సో లంచ్ అయితే పెట్టించేసాను పిల్లలకి. తర్వాత ఈవినింగ్ స్నాక్స్లోకి ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్న వెంటనే ఈవినింగ్ అయిపోయింది. సో నాకైతే సౌండ్ వినిపించింది కిచెన్లోకి చికెన్ వచ్చేసిందని. సో అమ్మ చికెన్ వచ్చిందంటే ఖచ్చితంగా వీళ్ళు చికెన్ పకోడీ అడుగుతారనేది నాకైతే కన్ఫర్మ్. ఇక్కడ మేడం అయితే ఎంజాయ్ చేస్తూ ఆటలాడుతూ రాస్తూ ఉందన్నమాట. సో ఈ లోపు నేను ఈవినింగ్ స్నాక్స్ ఒకవేళ చికెన్ తేవడానికి లేట్ అవుతుందేమో అని ఇలా కొబ్బరితో ఒకటి డిఫరెంట్ రెసిపీ అయితే ట్రై చేశాను అన్నమాట. మనము కాజుతో చేస్తాం కదా కాజు పాకము, అలా కొబ్బరి పాకం అయితే ట్రై చేశాను. టేస్ట్ అయితే అద్భుతంగా కుదిరింది, కానీ మంచి స్ట్రక్చర్ అనేది రాలేదు. సో ఫస్ట్ టైం ట్రై చేసిన ఈ రెసిపీ అయితే నెక్స్ట్ టైం మంచిగా కుదిరినప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి కాస్త మాడినట్టుగా అయ్యింది, మంచి క్రిస్పీనెస్ అనేది వచ్చిందన్నమాట, చాలా బాగుంది. పర్లేదు, మనం స్నాక్స్లోకి కానీ ట్రై చేసుకోవచ్చు. చక్కెర బదులు బెల్లం యూస్ చేస్తే ఇంకా హెల్త్కి చాలా చాలా బాగుంటుంది. ఈ లోపు చికెన్ అయితే వచ్చేసింది. సో చికెన్ టూ పార్ట్స్గా చేసేసి చికెన్ అంతా కూడా నీట్గా కడిగిన తర్వాత చికెన్ పకోడా కోసం అయితే చికెన్ మ్యారినేట్ చేస్తూ ఉన్నాను అన్నమాట. చికెన్ తీసుకొచ్చామంటే కంపల్సరీ కూడా చికెన్ పకోడీ కావాలన్నమాట. సో అందుకని కొన్ని పీసెస్ అన్ని కూడా ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ అన్నీ యాడ్ చేసుకొని ఒక నిమ్మ చెక్క, రెండు నిమ్మ చెక్కలు పిండుకున్నాను అనమాట. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ యాడ్ చేసి ఈ నిమ్మ చెక్కలు పిండిన తర్వాత కొద్దిగా మనం మైదా కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. నేను అయితే గోధుమ పిండి యాడ్ చేసి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ నాననివ్వాలి. సో ఎలాంటి కార్న్ ఫ్లోర్ అవి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కార్న్ ఫ్లోర్ అయితే పొరపాటున కూడా యూజ్ చేయకండి లైఫ్లో. సో ఇలా మ్యారినేట్ చేసుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ నాననిచ్చి నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఎప్పుడు కూడా ఆయిల్ యాడ్ చేయలేదు, ఫస్ట్ టైం యాడ్ చేస్తున్నాను చూద్దామని చెప్పేసి. సో ఆయిల్ యాడ్ చేయడం వల్ల మసాలాలన్నీ కూడా ముక్కలకు కొంత పట్టి ఉంటాయి. సో ఇలా మళ్ళీ పైనుంచి పిండి చల్లించుకొని ఈ విధంగా ఆయిల్లో అన్ని కూడా పీసెస్ అన్ని కూడా డీప్ ఫ్రై చేసుకున్నాను అనమాట. చికెన్ పకోడీ ఈసారి కుదిరింది కదా, అబ్బబ్బా రెస్టారెంట్ స్టైల్లో అంత బాగా కుదిరింది టేస్ట్. సో అంటే మనకు ఓపిక లేకుండా చేసినా కూడా ఇంత టేస్టీగా వచ్చింది. ఓపిక ఉండి టేస్ట్ బాగా కుదరాలని ఎంత ట్రై చేసినా కూడా ఒక్కొక్కసారి కుదరదు. సో ఈసారి అయితే చికెన్ పకోడా చాలా చాలా టేస్టీగా కుదిరింది. ఈ రోజు వంటల మీద వంటలు వంటల మీద వంటలు చేసి చేసి చాలా అలసిపోయినా. సో చికెన్ పకోడా అయితే మొత్తానికి రెడీ అయిపోయింది అనమాట. ఒక త్రీ ఫోర్ బ్యాచెస్గా వీటిని వేసేసుకున్నాను. సో చూడండి, చికెన్ పకోడా అయితే క్రిస్పీ క్రిస్పీగా క్రంచీ క్రంచీగా చాలా బాగా కుదిరింది. మనం ఈ చికెన్ పకోడా కానీ ఫిష్ ఫ్రై కానీ చేసుకునేటప్పుడు ఆయిల్ చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్ యూజ్ చేయం కాబట్టి ఆయిల్ అయితే కాస్త తక్కువగానే వేసుకొని చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకొని చేసుకున్నట్టయితే ఆయిల్ అంతా కూడా మనకు వేస్ట్ అయిపోతుంది. క్రిస్పీ క్రిస్పీగా చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా ఇంకా వన్ అవర్ గ్యాప్ తీసుకున్నానో లేదో డిన్నర్ టైం అయిపోతుంది. వన్ అవర్ గ్యాప్లో కూడా ఏదో ఒక వర్క్ కంప్లీట్ చేసుకోవాలి. సో డిన్నర్లోకి అయితే నేను డిన్నర్లోకి అయితే chicken curry and oil rice అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఫిఫ్టీ పర్సెంట్ చికెన్ తీసి పెట్టానని చెప్పాను కదా, ఇది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేశాను. అండ్ ఆయిల్ రైస్ కూడా చాలా బాగా కుదిరింది ఈ రోజు అయితే. మరీ ఆయిల్ ఎక్కువగా లేకుండా ఒక టూ టీ స్పూన్స్ నెయ్యి, two tea spoons oil add చేసి చేశాను అనమాట. చికెన్ గ్రేవీ కర్రీ కూడా చాలా బాగా కుదిరింది. ఇదండి ఇవాల్టి ఫుడ్ బ్లాగ్. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అంతే అండి ఈ వీడియో. Bye bye.